ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభువైన యేసు క్రీస్తు నామమున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి మీకా గ్రంథాన్ని ధ్యానం చేయడానికి ప్రభు మనకు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Dr.Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వార్లారా, దేవుని యొక్క వాక్యము మీకా గ్రంథం మనము ధ్యానం చేస్తున్నప్పుడు ఆ దినాల్లో ఉత్తర దక్షిణ రాజులు, ఆ రాజధానులు, ఉత్తర దక్షిణ రాజ్యాల రాజధానులు షోమ్రోను, యెరూషలేములు ఆ రెండు రాజ్యాలకు ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఇక్కడ పేర్కొన్న ముగ్గురు యూదా రాజులు ఆ కాలము యోతాము క్రీస్తుపూర్వము 750 735 కాలము, ఆహాజు యూదారాజు క్రీస్తుపూర్వము 735 నుంచి 715 నుంచి 735 వరకు, హిజ్కియా క్రీస్తు పూర్వము 687 నుండి 715 వరకు పరిపాలన షోమ్రోను యెరూషలేములు రాజధానులుగా చేసి ఉన్నారు. అయితే యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజుల దినములలో ప్రభు ఈ యొక్క ప్రవచనాన్ని పలికిస్తూ ఉన్నాడు మీకా ప్రవక్త ద్వారా. యూదారాజుల దినములలో షోమ్రోనును గూర్చియు యెరూషలేమును గూర్చియు దర్శన రీతిగా మొరస్తీయుడైన మీకాకు ప్రత్యక్షమైన యెహోవాకు. The word of the Lord that came to Micah the Morasthite in the days of Jotham, Ahaz, Hezekiah, kings of Judah. He saw concerning Samaria and Jerusalem. ఆ ప్రభు యొక్క వాక్యు ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమై ఇశ్రాయేలీయులు యూదా రాజుల దుష్టత్వాన్ని బట్టి తీర్పు తీర్చడానికి యెహోవా దిగి వచ్చుచూ ఉన్నారు అని ప్రభు యొక్క ప్రత్యక్షత బయలుపరుస్తూ ఉన్నాడు. సకల జనులారా ఆలకించుడి, భూమి మీద నీకును నీలోనున్న సమస్తమును చెవియొగ్గి వినుడి. దేవుడు మాట్లాడుతూ ఉన్న ఈ ప్రవచన వాక్యము ఎవరి కోసం?
భూమి మీద ఉన్న సమస్త జనులకు, నీలో అనగా ఆ సమస్త భూమి మరియు దానిలో ఉన్న సమస్తము కూడా చెవియొగ్గి వినాలి. అనగా సమస్తము అంటే ఎవరు? భూమి, ఆకాశము, వృక్షాదులు, పక్షాదులు, జంతుజాలాలు అన్నీ కూడా వినవలసిందే అని దేవుని యొక్క వాక్యము లేక ప్రత్యక్షత. చెవియొగ్గి సమస్తమును చెవియొగ్గి వినుడి. It is an authentic order of Jehovah. ప్రభువగు యెహోవా మీ మీద సాక్ష్యము పలకబోచు ఉన్నాడు. పరిశుద్ధాలయములో నుండి ప్రభు మీ మీద సాక్ష్యము పలకబోచు ఉన్నాడు అని బహు ఉగ్రుడై ఆయన వాక్యము వెల్లడైంది. తిరుగుబాటు ఇక్కడ ఒక నిబంధనకు ఇష్టపూర్వకంగా వారేం చేస్తున్నారు? నిబంధనను అతిక్రమించుచూ ఉన్నారు. అది నేరం కాబట్టి తప్పిపోతూ ఉన్నారు. షోమ్రోను విగ్రహారాధనతో నిండిపోయింది. దేవుడు దానిని నాశనం చేయడానికి నిర్ణయించి ఉంటున్నాడు. కాబట్టి మీకా యెరూషలేములోని ఆరాధనను ఉత్తర దేశంలోని అన్యదేవత ఆరాధనతో పోల్చుచూ ఉన్నాడు. కాబట్టి ఇక్కడ వారు ఆరాధనకు ఉన్నత స్థలములను, బలిపీఠాలని, అనేకమైన వాటిని కట్టించుకున్నారు. దేవునికి ఉగ్రత తీసుకుని వచ్చి ఉంటున్నారు. నా ప్రియులారా, hear all ye people, hearken O earth and all that therein. దేవుడు మాట్లాడుతూ ఉంటే అందరు వినాల్సిందే. And let the Lord God be witness against you. దేవుడు నీ మీద సాక్ష్యము పలకబోతూ ఉన్నాడు. The Lord from his holy temple, పరిశుద్ధాలయము నుండి ఆయన ఈ వాక్కును సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇదిగో యెహోవా తన స్థలం విడిచి బయలుదేరుచున్నాడు. ఆయన దిగి భూమి యొక్క ఉన్నత స్థలముల మీద నడవబోచు ఉన్నాడు. ఉన్నత స్థలములు, ఎత్తైన పర్వతముల మీద. For behold, the Lord cometh forth out of his place and will come down and tread upon the high places of the earth. భూమి యొక్క ఉన్నత స్థలముల మీద ఆయన దిగి నడవబోచు ఉన్నాడు, నడవబోచు ఉన్నాడు.
అప్పుడు ఏం జరగబోతుంది? ఆకాశం పరలోకము నుండి దిగివచ్చి ఆయన భూమి యొక్క ఉన్నత స్థలములు అనగా పర్వతముల మీద ఆయన ఆసీనుడై ఆయన దిగి వచ్చినప్పుడు ఆయన నడవగా అగ్నికి మైనము కరుగునట్లు పర్వతములు కరిగిపోవును. ఆయన నడవగా. ఈ రోజున ఆయా ప్రాంతాలు, ఆయా దేశాల్లో, ఆయా న్యూస్లో మనం చూస్తున్నాం. ఆయా లైవ్ మీడియా పబ్లిష్డ్ న్యూస్ను మనం చూస్తూ ఉన్నాము. ఎలాగా పర్వతాలు కరిగిపోతున్నాయో మైనం వలె, ఎలాగ వరదకు అది కరిగి ఆ యొక్క ప్రవాహములు కొట్టుకొని పోతూ ఉన్నాయో, లావాలు ప్రవహించి పగిలిపోయి ఆ భయంకరమైన వాయువుల విషవాయువుల చేతను, ఎంతో అత్యధికమైన ఉష్ణోగ్రత చేతను మండి పొంగి పొర్లుతూ లావాలు ప్రవహిస్తూ ఉన్నాయి. ఫ్లడ్స్ భయంకరమైన ప్రవాహాలుగా ఆ యొక్క దేశాల్ని, ఎడారుల్ని ముంచివేస్తూ ఉన్న ఈ దినాల్లో మనం చూస్తున్నాం. ఆయన నడవగా అగ్నికి మైనము కరుగునట్లుగా పర్వతములు కరిగిపోవును. నా ప్రియులరా, లోయలు విడిపోవును, లోయలు విడిపోతాయట. వాటం మీద పోసిన నీరు పారునట్లుగా అవి కరిగి ప్రవహించును, ప్రవహించును. అయ్యో బాబోయ్, దేవుని యొక్క శక్తి గల ఆయన అడుగు. And the mountain shall be molten under him, and the valley shall be cleft as wax before the fire, and as the waters that are poured down a steep place. యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారు వారి పాపములను బట్టి ఇదంతయు సంభవించింది. సర్వ భూమి మీద కూడా దేవుని ఉగ్రత కుమ్మరించబడుటకు ముఖ్యమైన కారణము ఇశ్రాయేలు సంతతి. వారి పాపములు, వారి తిరుగుబాటు, వారు భయము వణుకు లేకుండా దేవునికి ఎదురాడిన విధానాన్ని బట్టి దేవుడు భూమిని మొత్తుతూ ఉన్నాడు, సకలమైన జీవులను మొత్తుతూ ఉన్నాడు. ఇవన్నీ కరిగిపోతూ ఉన్నాయి మైనం వలె. నా ప్రియమైన వార్లారా, ఆలోచన చేయండి. Because ఎందుకనగా వారు దేవుని యొక్క పరిశుద్ధ జనాంగమై ఉండి వారు తమను తాము తమ త్రోవలను చెరిపివేసుకున్న విధానం బట్టి, తమను తాము అపవిత్రపరుచుకున్న విధానం బట్టి దేవునికి కోపము, ఉగ్రత వారి మీద పడింది. ఆ యొక్క ఉగ్రత ఇతరుల మీదికి కూడా, ఇతర స్థలముల మీదికి, భూమి మీదికి కూడా వచ్చింది.
ఆలోచన చేద్దాము. ఇక్కడ యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూలమేది? కారణమేంటి? అది షోమ్రోనే కదా, షోమ్రోను పట్టణమే కదా. యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి? యెరూషలేములోనివే కదా. అక్కడే కదా వారు బలిపీఠములు కట్టుకున్నారు, దేవతా స్తంభములు నిలిపి వాటికి బలులు అర్పించుచూ ఉన్నారు. వారి ప్రథమ పుత్రులను కూడా అక్కడ బలి అర్పించుచూ ఉన్నారు. For the transgressions of Jacob is all this. ఇక్కడ ఇశ్రాయేలు యొక్క తిరుగుబాటును బట్టే కదా ఇదంతా జరుగుతుంది. And for the sins of the house of the Israel, for the transgression of the Jacob, all is happening. ఇక్కడ ప్రపంచమంతా కూడా మీరు ఆలోచన చేసినప్పుడు, ప్రపంచం నలుమూలల్లో ఉన్న దేశాల మీద మీరు ఆలోచన చేసినప్పుడు ఇశ్రాయేలు వారు చెదిరిపోయి ఆయా ప్రాంతాల్లో ఉన్నారు. ఆయా ప్రాంతాల్లో వారు ప్రభువుని ఎరగకుండా ఉన్నారు, ప్రభు మీద తిరుగుబాటు చేస్తూ ఉన్నారు. ఆ దినాల్లో దేవుని యొక్క వాక్కు షోమ్రోనును బట్టే కదా. షోమ్రోను ఆ యొక్క యూదా రాజుల యొక్క రాజధాని, ఇశ్రాయేలు యూదా రాజుల యొక్క రాజధాని. అక్కడ ఉండి పరిపాలన చేస్తున్న రాజులు తిరుగుబాటు చేశారు. రాజులను బట్టి ప్రజలు తిరుగుబాటు చేశారు. ఏ తిరుగుబాటు? దేవుని ప్రతిష్ఠితమైన దేవుణ్ణి, పరిశుద్ధమైన దేవుని, ఆ సర్వశక్తుడు అయిన సృష్టికర్త అయిన ప్రభువుని వారు తిరుగుబాటు చేసి ఆయనను పూజింపకుండా, ఆయనకు వంగి నమస్కారము చేయకుండా వారు వారి కొరకు విగ్రహములను ప్రతిష్ఠించుకున్నారు. ఇది ఎంతటి పాపము దేవుని ఉగ్రతకు గురి చేసినది. కాబట్టి నేను షోమ్రోనును చేనిలోనున్న రాళ్ల కుప్పవలే చేసేదను. చేనిలో ఏం చేస్తామండి? రాళ్ళను కుప్పలు కుప్పలుగా పెడతాం. దాని గట్టంతా కూడా రాళ్ల చేత ఉంటాయి. కుప్పలు, రాళ్ల కుప్పలాగా షోమ్రోను చేస్తాడు. షోమ్రోను చాలా పెద్ద పట్టణం, చాలా సుందరమైన పట్టణము. కానీ రాళ్ల కుప్పలో ఏమైనా ఆశీర్వాదకరమైంది ఏదైనా ఉంటుందా? నివాస యోగ్యంగా ఉంటుందా? పంట పొలములుగా ఉంటుందా? ఉద్యానవనంగా ఉంటుందా? ఆలోచన చేద్దాం. ద్రాక్ష చెట్లు నాటదగిన స్థలముగా దాన్ని ఉంచెదను, దాని పునాదులు బయలుపడును. దాని పునాదులు బయలుపడినట్లు దాని కట్టుడు రాళ్లను లోయలు పారబోసెదను.
భవనాలు, పెద్ద పెద్ద భవనాలు కట్టినవన్నీ కూడా కుప్ప కూల్చివేసి ఆ రాళ్లను లోయలో పారబోసేదను అని దేవుడే ఉగ్రతతో చెప్తున్నాడు. Therefore I will make Samaria as an heap of the field and planting of a vineyard, and I will pour down the stones thereof into the valley, and I will discover the foundations of thereof. దాని చెక్కుడు ప్రతిమలు పగలగొట్టబడును. ఉన్నతమైన శిల్పకారులను పిలిపించుకొని చెక్కుడు ప్రతిమలను చెక్కుకున్నారు. పరిశుద్ధమైన జనాంగమై ఉండి, పరిశుద్ధమైన దేవుడు కలిగి ఉండి కూడా వారు ప్రతిమలను వారు చెక్కుకున్నారు. కాబట్టి అవన్నీ కూడా పగలగొట్టబడును. దాని చెక్కుడు ప్రతిమలు పగలగొట్టబడును, దాని కానుకలు అగ్ని చేత కాల్చబడును. అది పెట్టుకొనిన విగ్రహములను నేను పాడు చేతును, పాడు చేతును. అది వేశ్య సంపాదించుకున్న జీతం పెట్టి వాటిని కొనుక్కొనెను షోమ్రోను. కనుక అవి వేశ్యయగు దాని జీతముగా మరల ఇయ్యబడును, ఇయ్యబడును. And all the graven images thereof shall be beaten to pieces, and all the hires thereof shall be burned with the fire, and all the idols thereof will I lay desolate. For she gathered it of the hire of an harlot, and they shall return to the hire of an harlot. అది వ్యభిచారము చేసిన వేశ్యాయెను. ఎవరండి? షోమ్రోను. పరిశుద్ధ పట్టణముగా ఉండాల్సిన ఆ యొక్క యెరూషలేము ఏమైపోయింది? వేశ్యాయెను. విగ్రహాలను కౌగలించుకొని విగ్రహాలను మొక్కుతూ విగ్రహాలని పూజించుచూ ఉన్నారు. వాటి కొరకు ప్రతిమలు చెక్కుతూ ఉన్నారు. దీన్ని చూచి నేను కేకలు వేయుచు ప్రలాపించుచూ ఉన్నాను. సర్వ సృష్టికర్త అయిన దేవుడు ఈ వేశ్య చేస్తున్న కార్యములను చూసి, అందులో యెరూషలేములో ఉన్న ఇశ్రాయేలు యాకోబు యొక్క సంతతి వారు చేస్తున్న కార్యములను చూసి నేను కేకలు వేస్తూ ఉన్నాను, కేకలు వేస్తూ ఉన్నాను, ప్రలాపించుచూ ఉన్నాను, ప్రలాపించుచూ ఉన్నాను. ఏమీ లేకుండా దిగంబరినై నక్కలు అరుచునట్లు అరుచుచూ ఉన్నాను. దిక్కులేని వాడు ఏ విధంగా ఆశ్రయం లేక, నక్కలకు బొరియలు, ఆకాశ పక్షులకు గూళ్ళు ఉన్నాయి, కానీ తలవాల్చుటకైన స్థలము లేని ఆ ప్రభువు ఎలా చేస్తున్నాడట? నక్కలు అరుచునట్లు అరుస్తున్నాడట.
నిప్పు కోడి మూలుగుచూ ఉన్నట్టు నేను మూలుగుచూ ఉన్నాను. ఎందుకు? Therefore I will wail and howl. I will go stripped and naked. I will make a wailing like the dragons and mourning as the owls. ఎందుకనగా తన ప్రియులు పరిశుద్ధులు తనను గుర్తించలేదు. ప్రభువు నమ్ముకున్న బిడ్డలే ప్రభువుని విడిచిపెట్టినారు, తిరుగుబాటు చేస్తున్నారు, విగ్రహములు చెక్కుకున్నారు, విగ్రహములకు బలిదానములు చేస్తూ ఉన్నారు. అది చూసి ఆయన అంగలారుస్తున్నారు, కేకలు వేస్తున్నారు. దానికి తగిలిన గాయములు మరణకరములు, అవి యూదాకు తగిలి ఉన్నవి. నా జనులు గుమ్మముల వరకు, యెరూషలేం వరకు అవి వచ్చి ఉన్నాయి. For her wound is incurable, for it is come unto Judah. He is come unto the gate of my people, even to Jerusalem. దానికి గాయములు గాయములు కలిగాయి. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క ఉగ్రత గాతు పట్టణంలో దీన్ని తెలియచెప్పవద్దు, అచ్చటంత మాత్రమే ఏడవద్దు. బెత్లెయాప్రలో ధూళిలో పడి పొర్లి తిని. Declare ye it not at Gath, weep ye not at all in the house of Ephraim, roll thyself in the dust. షాఫీరు నివాసి దిగంబరవై అవమానము నొంది వెళ్ళిపోము. జైనాను వారు బయలుదేరక నిలిచిరి. ప్రలాపము బేతజేలులో మొదలుపెట్టి జరుగుచూ ఉన్నది అని మీకా అంగలారుస్తూ ఉన్నాడు, కేకలు వేస్తూ ఉన్నాడు, నిప్పు కోడి వలె మూలుగుచూ ఉన్నాడు. Pass away, thou inhabitants of Shaphir, having the shame naked. The inhabitants of Zaanan came not forth in the mourning of Bethjael. He shall receive of you his standing. మరోతు వారు తాము పోగొట్టుకున్న మేలును బట్టి బాధ నొందుచున్నారు. ఏలయనగా యెహోవా యొద్ద నుండి కీడు దిగి యెరూషలేము పట్టణ ద్వారం మట్టుకు వచ్చెను. For the inhabitants of the Maroth waited carefully for good, but evil came down from the Lord unto the gate of Jerusalem. లాకీషు నివాసులారా, రథములకు యుద్ధపు గుర్రములను కట్టుడి. ఇశ్రాయేలు వారు చేసిన తిరుగుబాటు క్రియలు నీ యందు కనబడ్డాయి. అది సీయోను కుమార్తె పాపమునకు ప్రథమ కారణముగా ఉండును. O thou inhabitants of Lachish, bind the chariot to the swift beast. She is the beginning of the sin to the daughter of Zion. For the transgression of the Israel were found in thee.
మేరెషద్గతు విషయములో మీరు విడుదల కైకోలు ఇయ్యవలసి వచ్చును. అక్జీబు ఇండ్లు ఇశ్రాయేలు రాజును మోసపుచ్చునవై ఉండును. Therefore shall thou give presents to Moresheth Gath. The house of Achzib shall be lie to the kings of Israel. Mareshah నివాసి నీకు హక్కుదారుడు ఒకని యొద్దకు తోడుకొని వత్తురు. ఇశ్రాయేలీయులలోని ఘనులు అదుల్లామునకు పోవుదురు. Yet will I bring an heir unto thee, O inhabitants of Mareshah. He shall come unto Adullam, the glory of Israel. సీయోను, నీకు ప్రియులగువారు నీ యొద్ద నుండకుండా పట్టుబడి ఉన్నారు. నీ తల బోడి చేసుకొను, బోర్చ గద్దవలే నీ బోడితనము కనపరుచుకొనుము. Make thee bald and poll thee for thy delicate children. Enlarge thy baldness as the eagle, for they are gone into captivity from thee. ఇశ్రాయేలు వారిని దేవుడు చెరకు అప్పగించి ఉన్నాడు. ఆ యొక్క గద్ద ఆ యొక్క వెంట్రుకలనన్నీ కూడా విదిల్చుకొని బోడిదై ఎత్తైన స్థలములకు వెళ్ళి దాగుకొని అక్కడ మూలుగుతూ ఉంది. అలాగా they are gone into the captivity, చెరలోకి వెళ్ళి ఉన్నారు. నిన్ను నీవు గద్దవలే దిగంబరివాయి నిన్ను నీవు కనపరుచుకున్నావు. దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. దేవుని యొక్క ఉగ్రత షోమ్రోను మీదికి వచ్చింది. ఆ షోమ్రోను నివాసుల్లోని ప్రతి నివాసములలోను, ప్రతి గ్రామాలలో, పట్టణాల్లో వచ్చింది. గాతు పట్టణాల్లో వచ్చింది, షాఫీరు పట్టణాల్లో వచ్చింది, జయనానులో వచ్చింది, బేతేలులో వచ్చింది, లాకీషులో వచ్చింది. వారి తిరుగుబాటు కార్యములకు దారితీసిన పాపమునకు ప్రథమ కారణము వారి యొక్క తిరుగుబాటు, అపవిత్రత, విగ్రహారాధన, వేశ్య అయిపోయిన రీతి. ఈ ఉదయకాల సమయమందు నీవు దేవుని యొక్క వాక్యమును గ్రహించవలసిందేమనగా, యేసు క్రీస్తు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన తర్వాత కూడా నీవింకా విగ్రహముల జోలికి వెళ్తే, ప్రభువును తప్ప ఇంకా దేనినైనా అపరిమితంగా నువ్వు ప్రేమించినట్టయితే, ధనమా, అందమా, కుటుంబమా, నీ ఆస్తుల, అంతస్తుల, దేనిని నువ్వు ఎక్కువగా ప్రేమించుచున్నావో దానిని ప్రభు తీసివేస్తాడు. నీ హృదయాన్ని మాత్రమే ప్రతిష్ఠించు. ఇక్కడ మీకా అంగలారుస్తున్నాడు, కేకలు వేస్తూ మూలుగుతూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో సరి చేసుకో. అది నాలో షోమ్రోనుకు వచ్చిన కష్టం, ఇశ్రాయేలు రాజులకు వచ్చిన కష్టం, యెరూషలేము పట్టణపు గేట్లకి దేవుని యొక్క ఉగ్రత వచ్చిన కష్టం. ఆ యొక్క మైనము కరిగిన రీతి, ఆ యొక్క పట్టణములు కరిగిపోయిన రీతి, రాళ్ల కుప్ప వలె షోమ్రోను పట్టణములు దేవుడు చేసిన రీతి, దేవుని యొక్క గాయములు ఆ పట్టణములకు గేట్లకు వచ్చిన రీతి నీ జీవితంలోకి రాకుండానే సరి చేసుకోమని దేవుడు పిలిపిస్తూ ఉన్నాడు. మీకా అంగలారుస్తూ ఉన్నాడు, మీకా నక్కవలే మూలుగుతూ ఉన్నాడు, ఆ గద్దవలే తల వంచుకున్నాడు. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క సన్నిధిలో భయము వణుకు కావాలి. దేవుని సన్నిధిలో భయము కావాలి. భయము లేని స్థితిని బట్టి, తిరుగుబాటు స్థితిని బట్టి, ఈ లోకాన్నే ప్రేమిస్తూ ఉన్న విధానం బట్టి దేవుని బిడ్డలకు ఇవన్నీ కూడా సంభవిస్తున్నాయి. ఈ దినాలు ఇశ్రాయేలు రాజ్యం మీద యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. దేవుని యొక్క బిడ్డల యొక్క తిరుగుబాటే కారణం. ఆ రోజు అక్టోబర్లో జరిగిన ఆ యొక్క పవిత్రమైన పండగ వారు చేసుకోవాల్సిన వారై ఉండి, వారు తాగుతూ ఇష్టానుసారముగా పవిత్రంగా వారు జీవించిన విధానం బట్టి ఇంత భయంకరమైన స్థితి వారి మీదికి దిగి వచ్చింది. ఆలోచన చేద్దాం. దేవుని యొక్క నామమును అపవిత్రపరిచిన రీతి, దేవుని యొక్క పరిశుద్ధమైన నిబంధనను కొట్టివేసిన రీతి, వారు ఈ యొక్క మోడర్న్ కల్చర్తో మిళితమై రాత్రంతా తాగుతూ తందనాలాడుతూ వారు ఆ టెరిటరీస్ని, ఇశ్రాయేలు రాజ్యపు ఆ యొక్క బౌండరీస్ని కాపాడుకోలేక మత్తులై పడి ఉన్న రీతిని బట్టి శత్రువు దాడి చేసి ఉన్నారు. ఇంకా యుద్ధం జరుగుతూనే ఉంది.
ఇశ్రాయేలు సంతతి వారి పాపములను బట్టి ఇదంతయు సంభవించెను, సంభవించును. యాకోబు సంతతి చేసిన తిరుగుబాటును బట్టి, ఇశ్రాయేలు సంతతి వారి పాపములను బట్టి ఇదంతయు సంభవించును. యాకోబు సంతతి వారు తిరుగుబాటు చేయుటకు మూల కారణమేది? షోమ్రోనే కదా, యెరూషలేమే కదా, యూదావారి ఉన్నత స్థలములే కదా. యూదావారి ఉన్నత స్థలములు ఎక్కడివి? యెరూషలేములోనివే కదా. ఆలోచన చేద్దాం. భయముతో వణుకుతో నీ పవిత్రమైన పరిశుద్ధ జీవితమును, విశ్వాస జీవితమును కొనసాగించు. ప్రభువుని నీవింకా అంగీకరించకపోతే ఆ ప్రభువుని నీ హృదయములకు ఆహ్వానించు. విగ్రహములను జోలికి పోకు, వేశ్యగా ఉండకు. ప్రభు సహాయం చేయునుగాక. ఆమేన్.